ప‌వ‌న్ క‌ల్యాణ్ సినిమాల్లో స్టార్ హీరో, రాజకీయాల్లో సూపర్ స్టార్ అనే చెప్పాలి. ఈ ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్తో విజయాన్ని లిఖించిన స్టార్ ఆయన. 21 ఎమ్మెల్యే స్థానాలు, 2 ఎంపీ స్థానాల్లో పోటీ చేసి 100కి 100% విజయం సాధించారు. దేశ రాజకీయాల్లో ఇది ఒక అరుదైన రికార్డు అనే చెప్పాలి. పిఠాపురం నుంచి పోటీ చేసి తిరుగులేని విజయాన్ని నమోదు చేశారు ప‌వ‌న్ క‌ల్యాణ్. భర్త విజయంతో ఆయన భార్య అన్నా లెజ్నోవా చాలా ఆనందంలో ఉన్నారు. తన భర్త ప్రజల కోసం ఎంతగానో 10 సంవత్సరాలుగా కష్టపడ్డారు. ఇన్నాళ్లకు ఆయనకు విజయం దక్కిందనే ఆనందం ఆమెలో కనిపిస్తోంది. అంతేకాదు, ఆయన ప్రమాణ స్వీకారం రోజున కూడా ఆమె ఎమోషనల్ అయ్యారు. ప‌వ‌న్ క‌ల్యాణ్ విజయంతో మెగా ఫ్యాన్స్, ప‌వ‌న్ క‌ల్యాణ్ అభిమానులు, జన సైనికులు ఆనందానికి అవధుల్లేవు. అయితే పవన్ భార్య అన్నా లెజ్నోవా గురించి ఆయన అభిమానులు కూడా పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. అన్న శ్రీరాముడైతే వదిన సీతమ్మంటూ ఆమెని పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. మరి ప‌వ‌న్ క‌ల్యాణ్ భార్య అన్నా లెజ్నోవా గారి గురించి ఆమె రియల్ స్టోరీలో ఈరోజు తెలుసుకుందాం. అన్నా లెజ్నోవా 1980 ఆగస్టు నెలలో రష్యాలో జన్మించారు. ఆమె కాలేజీ చదువంతా అక్కడే సాగింది. ఆ తర్వాత ఆమె మోడలింగ్ రంగంలో అడుగుపెట్టారు. పలు యాడ్స్ కూడా చేశారు. ప‌వ‌న్ క‌ల్యాణ్ నటించిన తీన్మార్ సినిమాలో ఆమె కూడా నటించారు. 2011లో వారిద్దరి మధ్య పరిచయం జరిగింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ప‌వ‌న్ క‌ల్యాణ్ అన్నా లెజ్నోవా జంటకి 2013 మార్చి 25న అంజనా పవనోవా కుమార్తె జన్మించింది. 2013 సెప్టెంబర్లో హైదరాబాద్లోని రిజిస్టర్ ఆఫీసులో వీరిద్దరూ వివాహం చేసుకున్నారు. 2017 అక్టోబర్ 10న కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ జన్మించారు. ఇలా ఈ జంటకు ఇద్దరు సంతానం. ప‌వ‌న్ క‌ల్యాణ్ 10 ఏళ్లుగా రాజకీయంగా ఎంతో బిజీగా ఉన్నారు. కొద్ది రోజులు ఎన్నికల ప్రచారం, రాజకీయ మీటింగులు అంటూ 2 ఎన్నికలు చూశారు ఆయన. ఈ సమయంలో కుటుంబం బాధ్యత మొత్తం ప‌వ‌న్ క‌ల్యాణ్ భార్య అన్నా లెజ్నోవా గారే చూసుకున్నారు. ప‌వ‌న్ క‌ల్యాణ్ భార్య అన్నా లెజ్నోవా క్రిస్టియానిటీకి సంబంధించిన ఆమె. కానీ పవన్ని వివాహం చేసుకున్నాక పూర్తిగా హిందూ సాంప్రదాయ పద్ధతులు పాటిస్తున్నారు ఆమె. దీన్ని బట్టి చెప్పవచ్చు ప‌వ‌న్ క‌ల్యాణ్ అంటే ఆమెకు ఎంత ఇష్టమో, అభిమానమో. ఇక పవన్ వివాహం చేసుకున్నాక పూర్తిగా ఇంటికి పరిమితమై కుటుంబ బాధ్యతలన్నీ ఆమె చూసుకున్నారు. అంతేకాదు, గతంలో ప‌వ‌న్ క‌ల్యాణ్కి 2 వివాహాలయ్యాయి. అయితే వారిద్దరికంటే పవన్ని బాగా అర్థం చేసుకున్నారు ఆమె. అలాగే పవన్ కుటుంబానికి బాగా దగ్గరయ్యారు అన్నా లెజ్నోవా. మెగా కుటుంబ సభ్యులు కూడా ఇదే అంటారు. ఇక ఆయన సోదరుడు నాగబాబు కూడా గతంలో అన్నా లెజ్నోవా గురించి, ఆమె మంచితనం గురించి కూడా తెలియచేశారు. గతంలో కళ్యాణ్ బాబుకి 2 వివాహాలయ్యాయి. అయితే వారిద్దరికంటే అన్నా లెజ్నోవా మా తమ్ముణ్ణి బాగా చూసుకుంది, అర్థం చేసుకుంది. ఎంతో బాగా అర్థం చేసుకుంది మా తమ్ముణ్ణి. ఆమె ముందే పరిచయం అయ్యి మా తమ్ముడి జీవితంలోకి వచ్చి ఉంటే ఎంతో బాగుండేదని కూడా అన్నారు ఆయన. ఆమె చాలా మంచిదని, అందరితో ఇట్టే కలిసిపోతుందని, మా వదినమ్మంటే కూడా ఆమెకు ఎంతో గౌరవం అని కూడా నాగబాబు తెలియచేశారు.
అంతేకాకుండా పవన్ కళ్యాణ్ రెండో భార్య రేణు దేశాయ్తో కలిగిన ఇద్దరు సంతానం ఆద్య, అకీరా ఇద్దరిని కూడా తన సొంత బిడ్డలుగానే అన్నా లెజ్నోవా చూసుకుంటారు. పవన్ కళ్యాణ్ తన పిల్లల్ని ఎప్పుడైనా చూడాలి అంటే వారికి ఫోన్ చేసి హైదరాబాద్ రమ్మని పిలుస్తారు. 4-5 రోజులు ఖచ్చితంగా ఇక్కడే ఉంటారు. వారిద్దరినీ కూడా తన సొంత బిడ్డలుగానే చూసుకుని అంతే ప్రేమ పంచుతారు అన్నా లెజినోవా. సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలో పవన్కి తొలి వివాహం జరిగింది. విశాఖకు చెందిన నందిని అనే ఆమెతో ఆయనకు వివాహం చేశారు. పెళ్లి తర్వాత గోకులంలో సీత, సుస్వాగతం సినిమాలు చేశారు ఆయన. కొద్ది కాలం కాపురం చేసిన తర్వాత ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. చివరికి ఇద్దరూ కూడా విడాకులు తీసుకున్నారు. ఇక పూరి జగన్నాథ్తో బద్రీ సినిమా చేశారు పవన్ కళ్యాణ్. ఈ సినిమా ఆయన జీవితంలో ఒక మార్క్ సెట్ చేసిందనే చెప్పాలి. ఈ సినిమా నుంచి హీరోయిన్ రేణు దేశాయ్ పవన్కి పరిచయం అయింది. వీరిద్దరూ ప్రేమలో ఉండి సహజీవనం చేశారు. 2009 జనవరి 28న రేణు దేశాయ్ని వివాహం చేసుకున్నారు. వీరి కుమారుడి పేరు అకీరానందన్. ప్రఖ్యాత జపనీస్ దర్శకుడు అకీరా కురుసోవాపై అభిమానంతో తన కుమారుడికి ఆ పేరు పెట్టుకున్నారాయన. 2009లో చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావం నుంచి పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. 2014 మార్చి 14న జనసేన పార్టీ స్థాపించారు పవన్ కళ్యాణ్. నరేంద్ర మోడీని కలిసి 2014 ఎన్నికల్లో టీడీపీ బీజేపీకి సపోర్ట్ చేశారు. ఇక్కడ టీడీపీ విజయం సాధించింది ఏపీలో. ఎక్కడా ఒక్కచోట కూడా పోటీ చేయలేదు పవన్ కళ్యాణ్. 2014 ఎన్నికల్లో తన పూర్తి మద్దతు టీడీపీ బీజేపీకి ఇచ్చారాయన. ఇక 2017 నుంచి సినిమాలు ఆపేసి ప్రజల మధ్య ఉన్నారాయన. 2019 ఎన్నికల్లో మాత్రం పవన్ ఒంటరిగా పోటీ చేశారు. పవన్ కళ్యాణ్కు తీవ్ర నిరాశ ఎదురైంది ఆ ఎన్నికల్లో. తాను పోటీ చేసిన రెండు నియోజకవర్గాల్లో గాజువాక, భీమవరం ఈ రెండు సెగ్మెంట్లో కూడా ఓటమి పాలయ్యారు. రాజోల్లో రాపాక వరప్రసాద్ ఆయన పార్టీ తరపున ఒక్క ఎమ్మెల్యేగా గెలిచారు. కానీ పవన్ కళ్యాణ్ ఎక్కడా వెనకడుగు వేయలేదు. 5 సంవత్సరాలు పోరాటం చేశారు. బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి ఈ ఎన్నికల్లో పోటీ చేశాయి. పిఠాపురం నుంచి పోటీ చేసిన పవన్ కళ్యాణ్ మంచి మెజారిటీతో విజయం సాధించారు ఎమ్మెల్యేగా. తన పార్టీ తరపున 21 మంది జనసేన నుంచి ఎమ్మెల్యేలుగా నిలబడి 21 మంది ఎన్నికల్లో గెలిచారు. ఇద్దరు ఎంపీ సెగ్మెంట్ల నుంచి పోటీ చేసి ఇద్దరూ కూడా ఎంపీలుగా గెలిచారు. ఈ విజయం మెగా ఫ్యామిలీకి, అభిమానులకి ఎంతో ఆనందాన్ని కలిగించింది. ఏపీలో కూటమి ప్రభుత్వం అద్భుత విజయం సాధించడానికి కారణం కీలక వ్యక్తి పవన్ కళ్యాణ్ అనే చెప్పాలి. జనసేన పోటీ చేసిన అన్ని చోట్ల విజయడాంకా మోగించింది. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా కీలక బాధ్యతలు తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ ఈ ఎన్నికల్లో విజయం సాధించడంతో పవన్ భార్య అన్నా లెజినోవా చాలా ఆనందంలో ఉన్నారు. 10 ఏళ్లుగా తన భర్త ప్రజల కోసం ఎంత కష్టపడ్డారో కల్లారా చూశారు ఆమె. పవన్ కళ్యాణ్ విజయంలో ఆమె పాత్ర కూడా ఉందనే చెప్పాలి.
పవన్ కళ్యాణ్ హిందువు, Anna Lezhneva Christian. Special marriage act కింద వారి వివాహం జరిగింది. అప్పటి నుంచి అన్నా లెజినోవా రష్యా సాంప్రదాయాన్ని పూర్తిగా వీడి భారతీయ మహిళగా మారిపోయారు. ఇక్కడ అలవాట్లు, ఇక్కడ పద్ధతులు ఆమె పాటిస్తూ ఉన్నారు. పెళ్ళైన కొత్తలో ఆమె తన భర్తతో కలిసి డిన్నర్కు వెళ్ళేవారు. కానీ ఎప్పుడూ కూడా పబ్లిక్గా ఏ ఈవెంట్కు వెళ్ళిన సందర్భాలు లేవు. అన్నా లెజినోవా ఎక్కువగా బాహ్య ప్రపంచంతో ఇంటరాక్ట్ అవ్వరు. సోషల్ మీడియాలో ఆమె ఎక్కడా ఫోటోలు అప్లోడ్ చేయరు. చిరంజీవి చిన్న కుమార్తె శ్రీజ పెళ్లిలో అన్నా లెజినోవా సాంప్రదాయమైన భారతీయ వస్త్రధారణలో కనిపించి అందరినీ సర్ప్రైజ్ చేశారు. చీరకట్టు, నుదుట బొట్టుతో శ్రీజ పెళ్లిలో చాలా చురుగ్గా పాల్గొని మెగా కుటుంబంలో అలవోకగా కలిసిపోయారామె. విదేశీ అమ్మాయి అయినప్పటికీ అప్పట్లో పవన్కు హారతి పడుతూ, వీరతిలకం దిద్దుతూ, కారుకు దిష్టి తీసి కొబ్బరికాయ కొడుతూ వావ్ అనిపించారు. మన పద్ధతులు, మన సాంప్రదాయాలు అంతలా పాటిస్తారామె. అన్నా లెజినోవా మెగా ఫ్యామిలీతో కలిసిమెలిసి ఉండే తీరికి అందరూ ఫిదా అవుతారు. అందుకే ఆమె అంటే మెగా కుటుంబంలో అందరికీ ఇష్టం. క్రిస్మస్ వేడుకలకు మాత్రమే ఆమె తన పుట్టింటికి వెళ్తూ ఉంటారు. మిగిలిన సమయం అంతా ఇండియాలోనే ఉంటారు. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే కావాలని, సీఎం కావాలనేది 10 ఏళ్ల కల. పార్టీ పెట్టిన 10 ఏళ్లకి ఆ కల సాకారమైంది. అంతకుముందు ఎన్నో మాటలు పడ్డారు ఆయన. ఆయన్ను, ఆయన ఫ్యామిలీని, భార్యను కూడా ఎన్నో మాటలు అన్నారు. 3 పెళ్లిళ్ళు, ప్యాకేజీ స్టార్ అంటూ ఆయన్ని పర్సనల్గా కూడా టార్గెట్ చేసేవారు వైసీపీ నాయకులు. ప్రజలు వీటిని అన్నింటినీ గమనించారు. పవన్ కళ్యాణ్ మంచితనం చూశారు. ఏ రాజకీయ నాయకుడైనా నెల నెలా జీతం తీసుకుంటాడు, అలవెన్సులు అన్నీ పొందుతాడు, పదవులు చలాయిస్తాడు. కానీ పవన్లో ఓ గొప్ప గుణం ఉంది. తనకు రాజకీయంగా ఏ పదవి లేకపోయినా, నెల నెలా ఎలాంటి జీతభత్యాలు రాకపోయినా సొంతంగా పార్టీ పెట్టి తను సినిమా ద్వారా సంపాదించిన డబ్బుతోనే 10 ఏళ్లు పార్టీని ముందుకు నడిపించారు పవన్ కళ్యాణ్. ఎవరిని ఒక్క రూపాయి కూడా అడిగి తీసుకోలేదు. అంతేకాదు, ఏ ప్రభుత్వాలు కూడా చేయింది ఆయన ముందుకు వచ్చి చేశారు. ఆత్మహత్య చేసుకుని మరణించిన కౌలు రైతుల కుటుంబాలకు ఆర్థిక సహాయం చేశారు పవన్ కళ్యాణ్. ఆత్మహత్యలకు పాల్పడిన కౌలు రైతుల కుటుంబాలకు అండగా నిలబడేందుకు జనసేనాని పవన్ కళ్యాణ్ ఆనాడు గొప్ప నిర్ణయం తీసుకున్నారు. 5 కోట్ల రూపాయలు తన సొంత నగదుని రైతులకు కేటాయించి వారికి అందజేశారాయన. ఆత్మహత్యలు చేసుకున్న కౌలు రైతుల కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించి వారిలో ధైర్యం నింపారు. నేనున్నాననే భరోసా ఇచ్చారు. కౌలు రైతుల భరోసా యాత్రను జిల్లాల్లో ప్రారంభించి ప్రతి కుటుంబానికి 1,00,000 రూపాయల సహాయం అందించారు. పవన్ కళ్యాణ్ చాలా నిజాయితీ ఉన్న నాయకుడు. ఆయన ప్రతి రూపాయి కష్టపడి సంపాదించారు. ఆఖరికి కుమారుడు అకీరా కోసం దాచిన డబ్బు కౌలు రైతులకు ఇచ్చారంటే ముందు ప్రజలు, తర్వాత కుటుంబం అనేది పవన్ కళ్యాణ్ ఆలోచననే చెప్పాలి. అంత గొప్ప వ్యక్తిత్వం అయింది. 2019 నుంచి పవన్ కళ్యాణ్ 2 చోట్ల ఓడిపోయారంటూ ఆయన్ని విమర్శించింది వైసీపీ. ఆ తర్వాత పెళ్లిళ్ల మీద కామెంట్లు చేశారు. వారాహి వాహనంపై కూడా విమర్శలు చేశారు. ప్యాకేజీ స్టార్ అంటూ నిత్యం ఆరోపణలు, విమర్శలు చేశారు.
చివరకు వైసీపీకి ప్రజలు దారుణమైన ఓటమిని రుచి చూపించారు. ఏపీకి డిప్యూటీ సీఎం అయ్యారు పవన్ కళ్యాణ్ ప్రజా దీవెనతో. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు పవన్ కళ్యాణ్. ఆ క్షణం ప్రపంచంలోని ప్రతి అభిమాని ఆనందంతో ఎగిరి గంతేశారు. ఎంతో ఎమోషనల్ అయ్యారు. అన్నా లెజ్నోవా కూడా అంతే ఎమోషనల్ అయ్యారు. పవన్ కళ్యాణ్ అనే నేను అని ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో అన్నా లెజ్నోవా ముఖం వెలిగిపోయింది. ఆమె ఎమోషనల్ అయ్యారు కూడా. ఇలా పవన్ కళ్యాణ్ విజయంలో ఆమె వెనుక ఉన్నారనే చెప్పాలి. అందుకే ఆమెకు అందరూ ప్రేమగా మా వదిన పూజలు కూడా ఫలించాయని ఆమెను కీర్తించారు. పవన్ కళ్యాణ్ రాజకీయంగా ఒక శక్తి అనే చెప్పాలి. రాజకీయంగా ఎవరు ఎన్ని విమర్శలు చేసినా ఆయన బలంగా నిలబడ్డారు. వైసీపీని ఎదుర్కొన్నారు. తను గెలవడంతో పాటు తన పార్టీ తరపున నిలబడి అందరినీ గెలిపించుకున్నారు. పవన్ కళ్యాణ్ సినిమాల్లో పవర్ స్టార్ అయితే రాజకీయాల్లో పొలిటికల్ స్టార్ అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజ్నోవా మీడియాలో బాగా హైలైట్ అయ్యారు. పవన్ కళ్యాణ్ ఏపీ రాజకీయాల్లో బిజీగా మారకముందు నుంచి వైసీపీ నేతలు పవన్ కళ్యాణ్ పెళ్లిలపై ఇష్టం వచ్చిన కామెంట్స్ చేస్తూ వచ్చారు. సాక్షాత్తు సీఎం స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కూడా పవన్ కళ్యాణ్ 3 పెళ్లిళ్ళు, 3 భార్యలు, 4వ పెళ్లి అంటూ కామెంట్స్ చేశారు. ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ మూడో భార్య అన్నా లెజ్నోవాని కూడా వదిలేశాడు అంటూ, అందుకే పిఠాపురం గృహప్రవేశానికి తీసుకురాలేదంటూ చాలా నీచంగా మాట్లాడారు. కానీ పవన్ కళ్యాణ్ అందరి నోరు పడిపోయేలా ట్విస్ట్ ఇస్తూ ఎన్నికల పోలింగ్ రోజు భార్యతో సహా ఓటు వేయడానికి మంగళగిరి వచ్చారు. ఆ తర్వాత భార్యని వెంట తీసుకుని వారణాసి వెళ్లారు. ఎలక్షన్ రిజల్ట్ రోజు నుంచి పవన్ భార్య అన్నా లెజ్నోవా ఆయనతోనే కనబడ్డారు. చంద్రబాబుని ఆహ్వానించడం దగ్గర నుంచి ప్రధాని మోడీని కలిసి శుభాకాంక్షలు తెలపడం అంతా పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజ్నోవాతోనే కలిసి చేశారు. మెగాస్టార్ ఇంటికి ఆశీస్సుల కోసం వెళ్లిన సమయంలో కూడా పవన్ కళ్యాణ్ తల్లికి పాదాభివందనం చేస్తున్న సమయంలో కూడా అన్నా లెజ్నోవా కనిపించడంతో పవన్ అభిమానులు పొంగిపోయారు. ఇక అన్నా లెజ్నోవా ఆస్తి వేల కోట్లంటూ వస్తున్న వార్తలు కూడా నిజం కాదు. ఆమెకు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది లేదు. ఆమె కుటుంబం కూడా ధనవంతుల కుటుంబమే. అయితే ఆమె ఆస్తి సుమారు 50 కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెబుతూ ఉంటారు. అన్నా లెజ్నోవా అలాగే పవన్ కళ్యాణ్ నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని, ప్రజాసేవలో పవన్ కళ్యాణ్ మరింత మందికి సేవ చేస్తూ ముందుకు సాగాలని మనం కూడా కోరుకుందాం.